అలిపిరి వద్ద మజ్జిగ పంపిణీ. శ్రీనివాస చారిటబుల్ ట్రస్ట్ తిరుపతి వారి ఆధ్వర్య శ్రీవారి భక్తులకు మజ్జిగ పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. సుమారు 1000 మంది శ్రీవారి భక్తులకు, స్థానికులకు మజ్జిగ, పానకం పంపిణీ చేశారు. వేసవి దృష్ట్యా స్వామి వారి భక్తులకు ఎండతాపం తగలకుండా ఉండడానికి ఈ సేవ చేస్తున్నామని, నిర్విరామంగా నేటి నుంచి 50 రోజులు రోజుకి 1000 మందికి ఈ పంపిణీ కార్యక్రమం జరుగుతుందని శ్రీనివాస చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు జ్యోతి కృష్ణ తెలిపారు.
పర్లేదే మీకు మూసిపోయారా? ఎప్పుడా?
శ్రీనివాస చారిటబుల్ ట్రస్ట్ తిరుపతి ఆధ్వర్యంలో నా పేరు జ్యోతికృష్ణ. మేము ఈ వేసవి కాలంలో దేశం నలుమూల నుంచి భక్తులు వస్తూ ఈ వేసవి తాపానికి కొద్దిగా ఇబ్బంది పడతారనే ఉద్దేశంతో ఈ రోజు మొదలు ఏప్రిల్ 30 తేదీ నుంచి ఈ రోజు నుంచి 50 రోజుల పాటు ప్రతిరోజు 1000 మందికి మజ్జిగ పంపిణీ చేయడం జరుగుతోంది. దేశం నలుమూల నుంచి వచ్చే భక్తులకి ఏదో మా తిరుపతి వాస్తవ్యుడిగా మా వంతు పేదలకి, భక్తులకు సాయం చేద్దామనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేయడం జరుగుతోంది. ఈ రోజు నుంచి 50 రోజుల పాటు మజ్జిగ పంపిణీ ప్రతిరోజు 1000 మందికి చేస్తాం.